Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చూసారు కదా, పాలకూర పచ్చడి చాలా బాగుంటుందండి. రైస్లోకి మాత్రం చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా పాలకూర చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా పాలకూర కట్టలు 2 తీసుకున్నాను. అందులో కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. ఒక కట్ట పుదీనా కూడా వేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పాలకూరను నీట్గా కట్ చేసి కడుక్కున్నాను. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పల్లీలు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, పల్లీలు వేసుకొని రెడ్గా అయ్యే వరకు డీప్ అలా మూత పెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి అనేవి చిల్లవు మూత పెట్టుకుంటే, లేకపోతే మొత్తం పచ్చిమిర్చి అనేది ఇలా మీదికి చిల్లుతుంది. ఆ తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ అందులో పాలకూర వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర వెల్లుల్లి లేవని అల్లం పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. అలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి రెడ్గా డీప్ ఫ్రై అయితేనే చట్నీ అనేది చాలా బాగుంటుంది. చూసారా ఎలా మెత్తగా అయిందో. ఇలా మెత్తగా అయ్యాక మనం ఇది పాలకూర మొత్తం ఇలా అడగంటకుండా కలుపుకోవాలి. గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టి కలుపుకోవాలి. ఇలా మెత్తగా అయ్యే వరకు చూసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా నూనెలో బాగా రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదంటే పాలకూర అనేది ఉడకకుండే టేస్ట్ అనేది రాదు. ఆయిల్లో చాలాసేపు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మిక్సీలో వేసుకోవాలి. మనం కొంచెం లైట్గా చింతపండు వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకొని మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎలా మెత్తగా అయిందో, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, మినప్పప్పు, 2-3 ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు వేసి రెడ్గా మగ్గనిచ్చుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పోపు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకుంది ఇందులో పచ్చళ్ళలో వేసుకొని కలుపుకుంటే, మినపప్పు అనేది వేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పచ్చడి. పాలకూర పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. Please do watch my channel, please subscribe. Bye.